Welcome to MASS TV. కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపు నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్త జిల్లా కేంద్రాల్లో ధర్నాలను జయప్రదం చేయాలని కోరుతూ కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో జిల్లా ఉమ్మడి సదస్సు కచేరీపేట టీచర్స్ హోం నందు సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వ శేషబాబ్జీ అధ్యక్షతన జరిగింది. వివిధ ప్రజా సంఘాల నాయకులను ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ ఆహ్వానించగా, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పారెడ్డి, పప్పు ఆదినారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు టేకుమూడి ఈశ్వర్రావు, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మోర్త రాజశేఖర్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వ 10 ఏళ్ల పరిపాలనా కాలంలో రైతుల ఆత్మహత్యలు రెట్టింపయ్యాయని, ఉపాధి దొరక్క అసంఘటిత రంగ కార్మికుల ఆత్మహత్యలు కూడా పెరిగాయని, పరిశ్రమలో కార్మికులు బానిసల కంటే దారుణమైన పరిస్థితులు ఉన్నాయని, ప్రతిరోజు ప్రమాదాలలో పదుల సంఖ్యలో కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారని, ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం భారతదేశ యువతను పట్టిపీడిస్తోందని, ఇవేమీ పట్టని ప్రధాని మోదీ తాపీగా అడాని అంబానీల సేవలో తరిస్తూ భారత ప్రజల కష్టాలను గాలికి వదిలేసి హిందూ ముస్లిం పేరుతో మత రాజకీయాలకు పాల్పడుతూ భ్రష్టు పట్టిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాళ్లూరి రాజు, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి గుబ్బల ఆదినారాయణ, ఏఐటియుసి రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు సత్యనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి KS Srinivas, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఏరుబండి చంద్రావతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ నెల 26వ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద జరుగుతున్నటువంటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, వివిధ కార్మిక సంఘాల నుండి భారీ ఎత్తున ధర్నా నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఉపాధి హామీ కూలీలకు 200 రోజులు పనిదినాలు కల్పించాలని, అలాగే 600 రూపాయలు వేతనం ఇవ్వాలని, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే కౌలు రైతులకు కూడా బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించాలి. కౌలు రైతులకు ప్రత్యేకించి వాళ్ళ అకౌంట్కి డబ్బులు వచ్చేలాగా ఏర్పాట్లు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుచూ ఉన్నాం. అలాగనే రేపు జరగబోయే ధర్నా కూడా భారీ ఎత్తున జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు పప్ప ఆదినారాయణ, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి.
సమయాభావం, స్థలాభావం ఈ పేరుతో కొద్ది కొంత మనం జరుపుకుంటాం. ఒక మహిళ అయినా లేకపోతే అలాగని చెప్పి కోరారు. మరొక కారణం ఏమి కాదని పెద్దలు గ్రహించాలి. అవన్నీ రాసి ఉన్నాయి. వాటన్నిటి గురించి మాట్లాడిన కామెంట్స్ వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా కనీసం 20 ఏళ్ల నుంచి ప్రజా ఉద్యమాలు నిమిషాలు మాట్లాడినా 2 గంటలు పడుతుంది. అందుకని నేను ఎవరిని మీరు మీ సొంత డిసిప్లిన్ మీరు పాటించడం చెప్తే ఇంకో మార్గం ఏం లేదు. వచ్చినప్పుడు భారతదేశంలో ప్రధానమైన సమస్య ఉంది. అది చంద్రబాబు ఈరోజు దేనికి తోడు నిర్ణయించినటువంటి బయట నుంచి ఆదేశం ఏంటంటే ఉక్రెయిన్ నూతన పరిశ్రమలు రావట్లేదు. నూతన పరిశ్రమలు రానప్పుడు ఉపాధి కూడా పెరగదు. చాలా ప్రమాదమైన పరిస్థితులు ఈరోజు భారతదేశంలో.
కార్మిక, రైతులు, వ్యవసాయ కార్మిక సమస్యలు పరిష్కరించాలని నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ఈ ఆందోళనలో భాగంగానే కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా జరగబోతూ ఉంది. ముఖ్యంగా కార్మిక రంగానికి 44 ఉన్న కార్మిక చట్టాలను అమలు చేయాలని, 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరిగితే వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా కోరుతా ఉన్నాం. ఈ కార్మిక సమస్యలు పరిష్కరించే దిశగా, అదేవిధంగా భారత రాజ్యాంగం పార్లమెంట్లో ఆమోదించిన రోజు కాబట్టి ఢిల్లీలో కూడా రైతులు ఆందోళన చేపడుతున్నారు. వాళ్ళకు మద్దతుగా ఈ కాకినాడ జిల్లాలో కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నాకు కార్మిక సంఘాల తరపున, అలాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అందరూ కూడా 26వ తేదీన చెలో కలెక్టరేట్కి తరలి రావాలని కేంద్ర కార్మిక సంఘాలుగా పిలుపునిస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్కేఎం రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 26వ తేదీన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని జిల్లాలో పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి గత నెలలో వచ్చిన వరదల నష్టపరిహారం నేటికి ఇవ్వలేదు. అదేవిధంగా ఏలేరు వరదల సందర్భంగా 122 చోట్ల గండ్లు పడ్డాయి. ఏ ఒక్క గండిని కూడా నేటికి పూడ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికే ఎస్ఈజెడ్లో 10,000 ఎకరాల భూమి సేకరిస్తే ఆ 10,000 ఎకరాలు కూడా వేల ఎకరాల భూమి ఖాళీగా ఉంటే అక్కడ ఎయిర్పోర్ట్ పెట్టకుండా మళ్ళీ ప్రత్యేకించి బెండపూడి దగ్గర 800 ఎకరాల భూమి ఎయిర్పోర్ట్ కోసం రైతుల నుంచి వేలగొడుతున్న పరిస్థితి ఉంది. మరి అదే కాదు, రైతులు పండించిన పంటలు ఈరోజు ఖరీఫ్ పంట మరి కోతలకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా కనీసం మద్దతు ధర ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని, రైతులకి రవాణా ఛార్జీలు, గోను సంచులకు కూడా డబ్బులు ఇవ్వాలని, అదేవిధంగా జిల్లాలో మేటలు వరదల సందర్భంగా మేటలు పడేటువంటి ప్రాంతంలో రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాలని, ఏదైతే ఇప్పటికే కౌలు రైతులు మరణించారో, రైతులు మరణించారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని ఈ నెల 26వ తేదీన కాకినాడ కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున రైతాంగం తరఫున ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జి అప్పారెడ్డి, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.